Hi friends, welcome to my YouTube channel. ఇవాళ నేను
సుబాని యూట్యూబ్ ఛానల్ కి
స్వాగతం, సుస్వాగతం ఫ్రెండ్స్.
ఇవాళ
ఆగు, నువ్వు కింద కింద దిగు, అక్కయ్య స్టోరీ చెప్తుందట.
ఇవాళ నేను ఒక స్టోరీ చెప్తున్నా.
ఆ, చెప్పు, ఏ స్టోరీ?
ఆ?
ఉమ్.
టీవీలో చూసింది స్టోరీ.
టీవీలోనా? నీ సొంతగా రాదా నీకు?
వచ్చు.
ఆ, చెప్పు, నీ నీకు వచ్చిన సొ- సొంతగా వచ్చిన స్టోరీ చెప్పు. మీ స్కూల్లో చెప్తుంటారు టీచరు. ఏదో మంచి స్టోరీ చెప్పారా?
మా స్కూల్లో స్టోరీస్ చెప్పవు. నేను ఫోన్లో చూస్తా, వస్తాయి నాకు. నేను చిన్నప్పటి నుంచి చూస్తా స్టోరీస్.
ఉమ్, చెప్పు. ఆ, ఒక మంచి స్టోరీ చెప్పు, వింటాం. నేను మా చిన్నమ్మాయి వింటాం.
ఒక అడవిలో అంట
ఆ,
ఏ ఎలకలు ఉంటాయంట.
ఆ,
ఆ ఎలకలు బయట ఆడుకుంటున్నాయంట.
ఆ, ఆ,
అయితే ఒక ఏనుగుల గుంపు వచ్చి వాళ్ళు ఆడుకుంటుంటే కాళ్ళతో తొక్కారంట చూసుకోకుండా.
ఆ, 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 ఆ,
అయితే తొ- తొక్కారు, వాళ్ళందరూ చనిపోయారని మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ వచ్చారంట.
ఉమ్, ఆ, ఆ,
మళ్ళీ వచ్చి మళ్ళీ ఇలా ఇలా వెళ్తున్నప్పుడు మళ్ళీ తొక్కారంట.
ఆ,
ఇంకో మూడోసారి
ఉమ్,
రెండు ఎలకలు వెళ్ళి ఏనుగు గుంపుల కాడికి వెళ్ళి, ఏనుగు రాజా ఏనుగు రాజా, ఆ, మీరు వస్తుంటే మా మా
ఆ, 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 ఆ,
ఎలుకలు ఎలుకలు
ఎ- మా ఎలకలు కొన్ని చనిపోయాయి అని
ఆ, ఆ,
తొక్కాయి.
చెప్పిందంట.
ఆ, ఉమ్,
అయితే లేదు, సరే ఒక మీ మేము గజ్జలు కట్టుకుంటాం అందరం, అప్పుడు మేము వస్తున్నప్పుడు మీకు సౌండ్ వినిపిస్తాయి, మీరు లోపలికి వెళ్ళండి అన్నారంట ఏనుగులు వాళ్ళు.
ఆ, ఆ, ఉమ్, ఆ,
ఇంకా వాళ్ళు అప్పుడు గజ్జలు రోజు సౌండ్ వినిపించినప్పుడు ఇంకా లోపలికి వెళ్తున్నాయంట.
ఆ, ఆ, ఉమ్,
ఒకరోజు గట్టిగా సౌండ్ వినిపించాయంట గజ్జలి.
ఆ,
ఇంకా రెండు వేటగాళ్ళు ఏనుగుల్ని కట్టుకొని భుజాన తుపాకీ వేసుకొని నుంచున్నారంట.
ఆ, ఆ,
ఇంకా ఎలకలు మొత్తం వచ్చి వాళ్ళ మీద దాడి చేసి
ఆ,
వాళ్ళు పారిపోయారంట.
ఆ,
ఇంకా నోటితో కాళ్ళు కాళ్ళు కట్ ఆ, అయితే లేదు, అప్పుడు ఒక రోజు గట్టిగా వినిపించాయంట గజ్జలు.
ఆ, ఆ, ఉమ్, ఆ, ఆ,
అయితే ఆ గజ్జలు గట్టిగా వినిపిస్తే వెళ్ళి చూశారంట.
ఆ,
ఏనుగు కాళ్ళకి తాళ్ళు కట్టున్నాయంట.
ఆ, ఆ,
ఇంకా వాళ్ళు ఆ, రెండు వేటగాళ్ళు ఉన్నారంట వాళ్ళ ముందే తుపాకీలు వేసుకొని.
ఆ, ఆ.
ఇంకా
వింటున్నావా?
ఆ, ఆ,
ఇంకా ఇంకా చూసి అవే ఆ వేటగాళ్ళ మీద దా దాడి చేశారంట.
ఆ, ఆ,
ఇంకా దాడి చేస్తే వాళ్ళు పరిగెత్తారంట.
ఆ,
ఇంకా ఇవి ఈ వేనుగులు తీశారంట, దారం దారం తీశారంట. ఇంకా కొరికి ఎలుకను కొరికి ఇంకా ఇంకా అప్పుడు అప్పటి నుంచి ఏనుగులు ఎలకలు స్నేహితులు అయిపోయారంట.
ఆ, ఆ, ఉమ్, ఆ, ఆ.
ఇదే స్టోరీ అయిపోయింది.
ఈ హోల్ స్టోరీలో మొత్తంలో ఆ, నీతి ఏంటి? నీతి నీతి ఆ, చెప్పు.
నేను చెప్తా. అందరూ ఫ్రెష్గా ఉండాలి.
అందరూ ఫ్రెండ్స్గా ఉండాలి. మా అమ్మాయి చిన్నమ్మాయి చెప్పింది, అందరు ఫ్రెండ్స్గా ఉండాలంట. ఆ, అంతేనా స్టోరీ?
అంతే.
They friends, మా అమ్మాయి మా పెద్ద అమ్మాయి స్టోరీ చెప్పింది. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కామెంట్ చేయండి.
Bye, good night.
Bye, good night.
Good night, happy Sunday friends.